అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. అలాగే దాన్ని శ్రావణ పూర్ణిమ అని కూడా అంటారు. అలాగే శ్రావణ పూర్ణిమ శుభాకాంక్షలు కూడా. అసలు శ్రావణ పూర్ణిమ అంటే ఏంటో మనం ఈరోజు తెలుసుకుందాం. శ్రావణ పూర్ణిమ నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కలిసి సంచరిస్తాడు. దాన్నే మనం శ్రావణ పూర్ణిమ అని కూడా అంటాం. ఈ నక్షత్రం పేరుతోనే శ్రావణ మాసం ఏర్పడింది. మత్స్యాకారంలో మూడు తారల సమూహం శ్రవణం. శ్రవం నయతీతి శ్రవేణ నీయత ఇతివా శ్రవణం. వేదాన్ని పెంపొందించేది, వేదం వద్దకు తీసుకుపోయేది, వేదమనే నీటి ఊటను సంరక్షించేది శ్రవణ నక్షత్రం. శ్రావణ పున్నమి నాడు ఆ దివ్య వేదవాణి స్పష్టంగా వినిపిస్తుంది. సర్వ దుఃఖాలను శమింపజేసి దీర్ఘాయువు కలుగజేస్తుంది. శ్రవణ నక్షత్రానికి అధిష్ట దేవత విష్ణువు. సకల విద్యాధిదేవత అయిన హయగ్రీవుడు అవతరించింది శ్రావణ పూర్ణిమ నాడే. సకల విద్యాధిదేవత అయిన హయగ్రీవుడు అవతరించింది శ్రావణ పూర్ణిమ నాడే. సకల దేవతారాధనకు, యజ్ఞకృతువులకు, జపాలకు, స్తోత్రపారాయణాలకు, వేదాధ్యాయానికి, సమస్త శుభకార్యాలకు అనువైన కాలం శ్రావణ పూర్ణిమ. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై శ్రీకృష్ణ.